హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ రావడం జరిగింది. అల్లు అర్జున్ వీరాభిమాని అయిన ఒక మహిళ ఇద్దరు పిల్లలతో ఆ సినిమాకి రావడం జరిగింది. అక్కడ విపరీతమైన క్రౌడ్ ఉండడంతో పిల్లలతో సహా ఆమెకు కూడా బాగా దెబ్బలు తగిలాయి. దురదృష్టవశాత్తు ఆ మహిళ మరుసటి రోజు ఉదయం మరణించడం జరిగింది. ఆ మహిళ పేరు రేవతి. అయితే ఆ రేవతి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని అల్లు అర్జున్ తెలియజేస్తూ, ఆమెకి ఇలా జరిగిందని మరుసటి రోజు ఉదయం మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేము చాలా డిసప్పాయింట్ అయ్యాము. మేము పుష్ప 2 సెలబ్రేషన్స్లో కూడా పాల్గొనలేకపోయాము. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఈ విధంగా జరగలేదు. ఇలా జరిగిందని తెలిసేసరికి మొత్తం పుష్ప టీం అంతా కూడా చాలా బాధపడ్డాము. అయితే ఆ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం తప్ప వాళ్ళ నష్టాన్ని అయితే పూరించలేము. వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా మేము ముందుంటాము. ఆ విషయాన్ని తెలియజేయడానికనే మేము 25 లక్షలు డొనేట్ చేస్తున్నాను. ఆ కుటుంబానికి ఎటువంటి సహాయం కావాలన్నా ఎప్పుడూ నేను ఉంటాను. ఆమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లల భవిష్యత్తుకే 25 లక్షలు డొనేట్ చేస్తున్నానని అల్లు అర్జున్ తెలియజేశారు. అంతేకాకుండా మేము సినిమా తీసేది మిమ్మల్ని సంతోషపెట్టడానికి. అందరూ కూడా జాగ్రత్తగా వచ్చి సినిమా చూసి క్షేమంగా ఇంటికి వెళ్తారని ఆశిస్తున్నాను అంటూ అల్లు అర్జున్ తెలియజేశారు. అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సినిమా హీరోల మీదైనా హీరోయిన్ల మీదైనా అభిమానం ఉండొచ్చు. కానీ మరీ తొక్కిసలాటలో పిల్లలతో సహా సినిమాలకి వెళ్ళి వాళ్ళ ప్రాణాలను కోల్పోతే వారికి బాధ్యులెవరు? మీతో పాటు మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఆచితూచి అడుగు వేయండి.